నమ్మకమైన యేసునామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో వెంబడించుట అనే అంశం గురించి తెలుసుకుందాం. మరి కొన్ని దాని ముందుగా కొన్ని ఆత్మీయ సత్యాల్ని, జీవిత సత్యాల్ని కొంచెం తెలుసుకుని తర్వాత నీవు మంచి మార్గంలో వెళ్ళేటువంటి గొర్రెవేనా అనేటువంటి భావాలను కూడా రెండో భాగంగా తెలుసుకుందామండి. ప్రభు మనకి ఎన్నో చక్కని తలంపులు మరి బంగారు పరిగెలో కానీ మన వాక్య ధ్యానంలో కానీ ఇస్తున్నారు. దాన్ని బట్టి మనం దేవుని స్తుతించుకుంటూ మరి ప్రభుని మనం ధ్యానిస్తూ అన్ని రకాల ఆ తలంపులను మన మనసులో చూసుకుంటూ ముందుకు సాగిపోదాం. ప్రభు మనల్ని ఎంతగానో మరి దీవిస్తూనే ఉన్నారు. చక్కని నడిపింపుతో మనల్ని నడిపిస్తూనే ఉన్నారు. అందుని బట్టి దేవుని స్తుతించుకుంటూ ముందుకు సాగిపోదాం. ప్రభు మనల్ని ఆశ్చర్యరీతిగా చక్కని చక్కని ఆ తలంపులు మనకి ఇస్తూ ఉన్నారండి. అది మనం గుర్తు పెంచుకుందాం. చదువుకున్న ప్రతివారు సంస్కారులు కారు, చదువు లేని ప్రతివాడు సంస్కారం లేనివారు కారు. ధన పేద భేదం లేకుండా అందరినీ గౌరవించ గౌరవిస్తూ ప్రేమించేవారే మంచి సంస్కారవంతులు. అటువంటి సంస్కారవంతులుగా జీవించాలి. మంచి కోసం మనిషి మారాలి కానీ అవకాశం కోసం రంగులు మార్చుకోకూడదు. దేవుడు మనుషుల మధ్య ప్రేమను సృజించాడు, కానీ మనుషులు డబ్బులు సృజించి ప్రేమను మర్చిపోయేలాగా చేస్తున్నారు కదా. గెలిచిన తర్వాత నీ వెంట నడిచే వాళ్ళకంటే నీ గెలుపు కోసం నీతో నడిచే వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. మనిషిలో స్వార్థం ఉండటంలో తప్పులేదు, కానీ అది నువ్వు కాపాడుకునేంత ఉండాలే తప్ప ఎదుటివారిని ముంచేంతగా ఉండకూడదు. రెండు విషయాలు నువ్వెవరో తెలుపుతాయి. ఒకటి, నీ దగ్గర ఏమి లేనప్పుడు నీకుండే ఓపిక. రెండు, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీ ప్రవర్తన. అది గమనించుకోవాలి. విలువైన వాటిని భగవంతుడు మనకి ఇచ్చేటప్పుడు ఆలస్యం చేస్తాడు, ఎందుకంటే వాటి విలువ మనకు తెలియాలి కాబట్టి. అది మనం ఎప్పుడు గుర్తుంచుకుందాం. విసిగిపోతాం, అలసిపోతాం, నిందిస్తాం, అది తప్పు. కానీ ఆలస్యం చేసేది మనకు విలువైన ఇవ్వడానికే కదా. నిమిషాలు, గంటలు, రోజులు మారవచ్చు, కానీ మనం చేసిన మంచి చెడు మారవు. చెడు పని వెంటాడుతూ ఉంటుంది, మంచి పనులు మన నిత్యము కాపాడుతూనే ఉంటుంది. ఆ రకంగా మనం జీవితాన్ని మంచి చేస్తే మళ్ళీ మన మంచి మనకు తిరిగి దగ్గరికి వస్తుందండి. మరి మనం రాక్షసత్వంతో చెడు చేయకుండా మంచిది మంచిగా మానవత్వంతో చేస్తూ మరి చెడుకి మంచి తిరిగి ఇవ్వడం దైవత్వాన్ని గ్రహించుకుంటూ ఎప్పుడూ మనకి చాలా అవసరమే. మరి మనం మనం చూసుకుంటే నిరాశ అనుకున్నాం కదా. దేవుని వైపు చూస్తే బాధ కలుగు, లోకం వైపు చూస్తే బాధ, దిగులు, చింత. క్రీస్తు వైపు చూస్తే శాంతి. ఎవరి మనసు నీ మీద ఆనుకుంటుందో వారిని శాంతి గలవానిగా చేస్తాడు కనుక ఆయన నిజమైన శాంతిని పొందుకుందాం. దేవుడు మనల్ని దీవించుగాక.
వాక్యం భాగంలోకి వెంబడించే అనుభవంలోకి వెళ్ళిపోదామండి. అయితే దేవుణ్ణి వెంబడించే విధానాలు మనం చాలా గమనించుకుంటే ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటాయి. తర్వాత నువ్వు క్రీస్తు వెంబడించే మంచి గొర్రెవేనా అనే భావాన్ని కూడా మనం తెలుసుకుందాం. వెంబడించే విధానాలు లేదా అనుసరించటం ఎందుకు అనుసరించాలి? గొర్రె మన ఎటువైపు నడిస్తే కాపరి మాట విని మరి దాటిని అనుసరించినట్లుగా దేవుని ప్రజలైన మనం కూడా సంఘంగా విశ్వాసంగా పిలువబడినను అనుసరించే వాళ్ళు కొద్దిమందే ఉంటారు. క్రీస్తుని సంఘంలో క్రీస్తు అనుసరులుగా శిష్యులుగా ఉండాలి. క్రీస్తుకు పన్నెండు మంది మాత్రమే కాదు శిష్యులు, అనేక మంది ఉన్నారు. క్రీస్తు శిష్యులుగా ఉన్నామా? తరతరాలుగా క్రైస్తవులుగా ఉంటున్నాం కానీ నమ్మ లోకం మాదే కదా, పరలోకం మాదే కదా అనుకుంటున్నాం. కానీ క్రీస్తు అనుసరులుగా ఉంటూ ఆయన అను అనుసరిస్తూ అనుకరిస్తూ వాళ్ళుగా మరి మంచి శిష్యులుగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిజంగా శిష్యులుగా ఉండదలిస్తే కొన్ని షరతులు ఉన్నాయి. మొదటిగా ఆయన వెంబడించాలంటే ఆయన మనల్ని మనం అప్పగించుకోవాలి. తను తను ఉపేక్షించుకొని వెంబడించాలి. ఉపేక్షించుకోవడం అంటే స్వయం తిరస్కరణ, నిరాకరించుకోవాలి. దేవునికి అయిష్టమైంది అని చిత్తం లేనిదంతా విడిచిపెట్టాలి. మత సంబంధమైన ఆలోచన ఆచారాలన్నీ వదులుకోవాలి. లెంటి కాలంలో నలభై రోజులు ఉపవాసం దేవుడు చెప్పలేదు, అది మతాచారం. తెల్ల బట్టలు వేసుకోవాలని ఆచారం, అది పాటించాల్సిన అవసరం ప్రాముఖ్యంగా లేదు. తన ఇష్టాన్ని, చిత్తాన్ని, ప్రణాళికలు, హక్కులు మనం మనం ఏర్పరచుకున్నాం, అది గమనించుకోవాలి. మన హక్కులను స్వీయాన్ని వదిలి ఆయన పరిపాలనకు లోపడాలి. ఎన్నో ఆశలు, సిద్ధాంతాలు, మనకి ఎన్నో ప్రమాణాలు ఉంటాయి, అవి సమాధి చేసేయాలి. రెండవదిగా క్రీస్తు సిలువను ఎత్తుకుని ఆయన వెంబడించాలి. ఎవరి సిలువ వాళ్ళు ఎత్తుకోవాలండి. సిలువ చేపట్టాలి అనగా, సిలువ అనగా క్రీస్తు జీవితకాలంలో ముప్పై మూడున్నర కాలంలో ముప్పై వేల మంది సిలువ వేశారట రోమ సామ్రాజ్యాన్ని. ఎందుకంటే రాజ్యాన్ని వ్యతిరేకించిన వారిని, గతంలో దోషుల్ని ఆ రాజ్యం వ్యతిరేకంగా ఉన్నారని అందరూ చూస్తూ ఉండగానే సిలువ మోయించేవారు. క్రీస్తుని కూడా అలాగే రోడ్డు మీద మోయించారు కదండి. ఆ రీతిగా వీధుల్లో తిప్పారు, సిలువ మోయమన్నారు. ఫిలిప్పీ దేశంలో సిలువను వేయించుకుంటూ సొంతంగా సిలువ వేసుకుంటున్నారు. అది ఆచారం కాదు. మన సిలువ ఎత్తుకోవాలి. ఎవరు సిలువ వారే మోయాలి. సిలువ అనగా ఏంటి? నిందలు, అవమానాలు, హింసలు, చివరికి మరణం కూడా. దాన్ని మనం దానికి సిద్ధపడాలి. ఆ సిలువకు నేడు గొలుసులతో మరి గుడిలో ఆ సిలువ గొలుసుల్లో సిలువ ఉంటుంది, రింగుల్లో ఉంటుంది, ఇంటి ముందు ఉంటుంది, గుడుల ముందు ఉంటుంది. అలా తేలిక చేసేసారు. కానీ సిలువను మనం మోయాలి. సర్వలోకంలో సంపాదించుకున్న ప్రాణం పోగొట్టుకోకూడదు. ప్రాణం భద్రపరచుకుంటే ఎంతో ప్రయాసపడతాం. మన ప్రాణం ఎక్కడుంది? దేవుని చేతిలోనే భద్రంగా ఉంటుంది. మూడు వందల ఇరవై ఐదు సంవత్సరం వరకు రోమీయులు అత్యంత దారుణంగా ఎందరినో చంపారు. క్రీస్తుని నమ్ముకోవడం వల్ల చావు తెచ్చుకున్నట్టే, ఎవరూ వెంతీయలేదు. ఎంత సంతోషంగా పాటలు పాడుతూ ప్రభు సన్నిధికి చేరారండి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అనుకున్నారు పౌలతో పాటుగా. అట్లు మనం భౌతిక విషయాలపై శ్రద్ధకు దూరమై దేవునికి దగ్గరగా కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. లోకంలో లోకంలో ఉన్న వాటిని ప్రేమించకూడదు. క్రీస్తు ప్రేమ మనలో నిలిచి ఉండాలి. క్రీస్తు ప్రేమించినంత కాలం ఆస్తులు వదులుకున్నారు, ఉద్యోగాలు వదులుకున్నారు, ప్రభుకే జీవించారు. క్రీస్తుకు దగ్గరగా ఉండి ఆయన ఆయనలో జీవించడానికి ప్రాధాన్యత ఇవ్వడానికి మనం ఇష్టపడాలి. మరి ప్రాణం పోగొట్టుకుంటే ఏమి లాభము? ప్రాణాన్ని దక్కించుకోవాలంటే దేవుని వైపు మనం చూస్తూ గడపాలి, దేవుని సన్నిధి మనం కోరుకోవాలి. ఆ రకంగా ప్రభు వెంబడించడం మనం నేర్చుకోవాలి. మరి ధనవంతులు కష్టాలు ఉంటాయి, ధనదాహంతో శాంతి ఉండదు, వాళ్ళు అహంకారం దిగి రాలేరు, పేదలతో కలవలేరు. ధనం ఇచ్చి దేవుణ్ణి ఆశ్రయించేవారు ఉన్నారు, దేవుని రాజ్యాన్ని కోరేవారు ఉన్నారు. మన దేవుణ్ణి ధనాన్ని ఎలా ప్రేమిస్తున్నామో అది ఆ వైఖరి చూస్తాడండి ఆయన. ధనవంతులు అవటం మంచిదే, కానీ ఆ వైఖరి దాన్ని ప్రేమిస్తున్నామా, దాన్ని ఎంత డిస్టెన్స్లో పెడుతున్నామో అది కూడా మనం గమనించుకోవాలి. మరి ప్రేమించి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నాడు. క్రీస్తుకు తలవాల్సిన స్థలము లేదు అని ఒక శాస్త్రికి అడిగినప్పుడు, అంటే నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు గూళ్ళు ఉన్నాయి కానీ మనిషి కుమారునికి తలవాల్సిన స్థలం లేదని చెప్పి సందర్భంలో చెప్పాడు. తర్వాత తను వెంబడించమని చెప్పినప్పుడు ఆ తండ్రి చనిపోయాడు, అన్ని పనులు చూసుకొని ముగించి వస్తానని ఒక అంటే కుంటి సాకులు చెప్పాడు. మృతులు మృతులను పాతి పెట్టుకునేవాడిని అని చెప్పి మీరు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాడు. కాబట్టి మృతతుల్యమైనటువంటి భావాలతో ఉండే వాళ్ళని తగ్గి తప్పించుకుని ప్రభుని వెంబడించడం మనకి చాలా శ్రేష్టమైన అనుభవాన్ని కూర్చోవాలి. మంచి కాపరైన క్రీస్తుని వెంబడించాలి. నేను నీవు నేను ద్వారంలోకి పోవు గొర్రెగా ఉన్నావు, ఆ మంచి ద్వారంలో పోవే గొర్రెలుగా ఉన్నామా లేదా మనల్ని మనం పరీక్షించుకోవడం కూడా మనకు చాలా చాలా అవసరం. క్రీస్తుని మరి గొర్రెల్లో కూడా ఎన్నో రకాలు ఉంటాయి ఏంటండి. గొర్రెలు మరి మంచి మంచి గొర్రెలు దేవుని స్వరాన్ని వింటాయి. మరి ఆ అడ్డు గొర్రెలు ఉండే వాళ్ళు ఏముంటాయి అంటే మంచి చేయడానికి నిర్ణయించుకున్న వారిని నిరుత్సాహపరిచి అడ్డు పెట్టే వాళ్ళని అడ్డు గొర్రెలు అంటారు. తర్వాత గుడ్డి గొర్రెలు కూడా ఉంటాయి. ఏంటంటే నీ వాటి వెళ్తే నేను కూడా నేను నీతోటే వస్తానని ఇండిపెండెంట్గా ఆలోచించే వివేకం లేకుండా గుడ్డిగా వెంబడించే గొర్రెలు ఉంటాయి. అలా కాకుండా తండ్రి ఒక గొర్రె తన సంతానోత్పత్తి చేయాలి, అది లేకపోతే మరి మనుషులు కూడా గొడ్రాలు అంటారు కదా, అలాగే గొర్రెలు కూడా మా బిడ్డలు కనకపోతే గొడ్రాలు అయితే గొర్రెలుగా ఉంటారు. అయితే మనల్ని ప్రభువు ఆత్మజాలరిగా ఉంచుతున్నారు. ఆత్మను సంపాదించే వ్యక్తిగా మనం ఉండాలి అంటే అది సంతానోత్పత్తి, ఆత్మ సంపాదన ఉత్పత్తితో మనం దేవుని సంతోషపెట్టే వారంగా ఉండాలి. మంచి గొర్రెలు తన స్వరాన్ని వింటా ఉంటాయి. మరి యోహాను పది రెండులో ద్వారంలో లోపలికి వచ్చేవాడు గొర్రెలు కాపరి, ఆ ద్వారపాలకుడు ఆయనకు మరి తలుపు తెరుస్తాడు, గొర్రెలు ఆయన స్వరం వింటాయి. తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలుస్తాడు, ముందుగా నడుస్తాడు. పది ఏడులో ఏమన్నాడు? గొర్రెలకు నేనే ద్వారాన్ని, నా ద్వారా లోపలికి వస్తేనే వారికి పా పాప విముక్తి రక్షణ లభిస్తాయి. యోహాను పది పదిలో ఏమన్నాడు? గొర్రెలకు నేను మరి దొంగ వచ్చే కారణం దొంగతనము, హక్కు, హత్య, నాశనం చేయడానికే వస్తాడు దొంగ. మరి నేనైతే సమృద్ధిగా మిగిస్తానని చెప్పాడు. దొంగ మనం మన పేరును నాశనం చేస్తాడు. తర్వాత మన సంతోషాన్ని, శాంతిని దొంగతనం చేస్తాడు. మరి అటువంటి దొంగ మనస్తత్వం గల తండ్రి మరి సైతాను ఉచ్చులో మనం పడకుండా సమృద్ధి జీవం ఇచ్చేటువంటి క్రీస్తుని వెంబడించాలి. యోహాను పది పదకొండులో నేను మంచి కాపరిని అన్నాడు. గొర్రె మంచి కాపరి, ప్రధాన కాపరి, తండ్రి శ్రేష్టమైన కాపరి, మంచి గొర్రెల కోసం ప్రాణం పోస్తాడు. జీతగాడు కాపరి కాదు. క్రీస్తు చెప్పే విషయాలు సాధారణంగా సామాన్యులకు అర్థం కావు. ద్వారము, కాపరి, జీతగాడు ఇవన్నీ ఎలా గ్రహించాలి? మన హృదయాలను కప్పి ఉంచిన ముసుగు తొలగించుకుని పరిశుద్ధాత్మని తైలాభిషేకం పొందితేనే గాని ఆధ్యాత్మిక మర్మాలు అవగాహన చేసుకోలేము. అప్పుడే దేవుని యొక్క ఆత్మనేత్రాలు తెరవబడితేనే ఆయన గ్రహించగలము. ప్రార్థన ద్వారా ఆధ్యాత్మిక నేత్రాలు తెరవబడినప్పుడు ఆయన కృపనివ్వాలని మనం ఆధ్యాత్మిక సంచలనం సంచలన సంచలనం కలిగిన వారమై ప్రభు పాదాల దగ్గర నేర్చుకోవాలండి. దొంగ ఎవరుంటారు? మరి మరి పది అపోస్తల కార్యం పది ఐదు పదిలో ఇప్పుడు నువ్వు ఉప్పేక మనుషులను పంపి పేతురును మారు పేరు గల సీయోను పిలిపించు, అతడు మిక్కిలి ఆకలి కొని భోజనం చేయగోరాడు. ఇంటి వారు సిద్ధం చేయుచుండగా అతను పరవశుడై, ప్రభు పేతురు నువ్వు లేచి చంపుకొని తినుమని అతనికి వినబడింది. అదే వినబడినప్పుడు చూడండి ఎంత సూటిగా చెప్పాడు. అన్యుడు దొంగ, జీతగాడు దోచుకునేవాడు, దొంగదారిలో ప్రవేశించేవాడు, నాశనం చేయవాడు, చంపువాడు ఒక్కడే, వాడే లోకాధికారి. వాయుమండల అధిపతి అయిన సైతాను ఇస్కరియోతు యూదాలో ప్రవేశించి అన్నయ్య సపేరాలను అపవాది చలింపు చేశాడు, మార్పు తెచ్చేశాడు. సైతాను గొర్రెలు గొర్రెల దొడ్డిపై దండెత్తుటకు మూడు మార్గాలు ఉన్నాయి. ఎలాగంటే క్రీస్తు విరోధి ద్వారా, లోకం ద్వారా, ఈ లోకము పరిచారకుల ద్వారా. అలాగా మనల్ని డైవర్ట్ చేస్తాడు. మరి న్యాయ విరోధి ప్రభు తన నోటి ఊపిరితో నాశనం చేస్తాడు. తన రాకడ దర్శనకాంత దర్శనకాంతిలో రూపుమాపేస్తాడు. సైతాన్ శక్తి అన్ని రకాల వింతలతో, సూచక్రియలతో, మోసకరమైన ఆ అద్భుతాలతో నిండి ఉంటుంది. అది భ్రమ కలిగిస్తుంది. నశించి వారికి భ్రమపరిచి అన్ని రకాల దుర్మార్గులతో నిండి ఉంటుంది. కనుక ప్రకటన పంతొమ్మిది తొమ్మిదిలో ఆ సర్పము, ఆది సర్పము, దానికి అపనింద, పిశాచము, సైతాన్ అని పేరు పరలోక సర్వలోకాన్ని మోసం చేస్తూ ఉంటుంది. అవి సైతాన్ పనులు, సైతాన్ తంత్రం ఎరగని వారం కామని చెప్తాడు. సై లోకం ద్వారా దండెత్తుట, లోకము చిరునవ్వు కురిపించి మభ్యపెట్టి భ్రమపెట్టి కల్పనా కథలతో మైమర్పింపు చేస్తూ కొన్నిసార్లు కన్నులు ఎర్ర చేస్తూ క్రైస్తవులను ద్వేషించడానికి దొడ్డి గోడలెక్కి లోపల చూచడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. మూడవదిగా సైతాన్ దండించిన అనుభవాలు మనం గమనించుకోవాలి. మరి రెండో కొరింథీ పదకొండు పద్నాలుగులో సైతాను తానే వెలుగుదూత వేషం వేసుకుని నీతి న్యాయాలకు దాసులు కనబడేలాగా మారువేషం వేసుకుని అంతము వారి పనుల ప్రకారంగా ఉంటుంది. పూర్వపు పరిసయ్యులు అట్టివారి మెలకువగా ఉండాలి. మంచి కాపరి కానివాడు అబద్ధ కాపరి కావచ్చు. వారికి కొన్ని కొండ గుర్తులు ఉన్నాయి. మంచి కాపరి నేనే నా నేనే ద్వారమును, నా ద్వారానే ఎవడైనాను లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షించబడతాడు. అబద్ధపు కాపరి గొర్రెల దొడ్డి ద్వారమును ప్రవేశింపక వేరొక మార్గం ఎక్కుతాడు. వాడు సంతోషం లేని దుష్ట ఆత్మ గలవాడై తిన్ననైన జీవ మార్గమును తెరిచినప్పుడు తను వెళ్ళలేడు. వేరొక మార్గాన దూకి మనలో ప్రవేశించి మరి అందరినీ కూడా గలిబిలి చేస్తాడు. దేవుని ద్వారమని క్రీస్తు ద్వారమని ఒప్పుకోడు. వేరొక మార్గంలో ఎక్కువారు వారికి ఉన్నారు. మంచి కాపరి, అబద్ధపు కాపరి గల విభిన్న తలంపులను మనం గమనించుకోవాలి. మరి నశించిన దాన్ని వెతుకు రక్షించుటకే, ఆత్మ రక్షించుటే మరి దేవుని యొక్క పని కదా. మరి చక్కటి మాట ఉంది యోహాను పది పది, గొర్రెలకు జీవం కలుగుటకు అది సమృద్ధి కలుగుటకు వచ్చానన్నాడు. అందరూ రక్షింపబడని కాంక్షత క్రీస్తుకే ఉంది. కొలస్సీ ఒకటి ఇరవై ఎనిమిదిలో సైతాను అనుచరుల లక్ష్యం దొంగిలించుట, చంపుట, నాశనం చేయుట. దొంగిలించడం అంటే దేవునిని దొంగిలింపు చూస్తాడు, ఆయన సింహాసన దొంగిలింపు చూస్తాడు, ధర్మశాస్త్రం మారుస్తూ ఉంటాడు. మరి నీ హృదయంలో దేవుని సింహాసనము లోకము అపహసి అపహరిస్తుంది. లో మరి లోకస్తులు పరిచారకులు దేవుని మహిమను ప్రకటింపకుండా కూడా వాళ్ళని అడ్డగిస్తారు. మానవుని రక్షణ కొరకు దేవుడు చేసిన ఏర్పాటును దాచిపెడతారు. విశ్వాసి బైబిల్ను ప్రకటింపజేసే సువార్తను, రక్షణ శాంతి మార్గంను కూడా దొంగిలింపు చూస్తారు. నీ శాంతిని, పరిశుద్ధతను, నిత్య జీవమును కూడా వారు అపహరిస్తానని చూస్తాడు సైతాను. ఈ రకంగా గొర్రె చర్మం ధరించి అలా మనుషులను ప్రలోభ పెట్టేటువంటి వారిని గమనించుకోవాలి. మరి వారి వారి శాంతికరమైన జలాల యొద్దకు నడిపించే, జీవజల వద్దకు నడిపించే క్రీస్తును వెంబడించాలి. అనేక నామాలు ఉన్నాయి. మంచి కాపరిని అత్యంత తీయని నామము. నశించిన ఆత్మను ఆయన చేతిలోకి తీసుకుంటాడు. క్రీస్తుకు వివిధ నామాలు, బిరుదులు ఎన్నో ఉన్నాయి. షారోను రోజా పుష్పము, పెండ్లి కుమారుడు, భర్త, పాపుల స్నేహితుడు, ద్వారము, మార్గము, నిజమైన ద్రాక్షవల్లి. ఆయన బహు సంపూర్ణుడు, ఆశ్చర్యకరుడు, అవసరతలో ఉన్న ఆత్మలు సేదతీర్చే కృపామయుడు. ఇట్లు బైబిల్లో గల పేర్లలో నా మరి మరి వర్ణించలేము. మధురమైన నా మంచి కాపరి. కాపరి గుర్తులేంటి? ఏ విధంగా అంటే ఆయన మేకల రక్తంతో, ఎడ్ల రక్తంతో ప్రవేశింపలేదు, కానీ సొంత రక్తముతో ఒకేసారి అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించారు. హెబ్రీ పది పంతొమ్మిదిలో యేసు త్వర ద్వారా, అనగా శరీరము ద్వారా సజీవమైన క్రీస్తు మార్గాన్ని ప్రతిష్ఠించాడు. ఆయన రక్తము చేత అతి పవిత్ర స్థలంలో ప్రవేశించడానికి ధైర్యం ఉంది మనకి. మంచి కాపరికి ఉన్నతాశయాలు ఉన్నాయి. పేరు పెట్టి పిలిచే ఆప్యాయత మంచి కాపరికి ఉందండి. జక్కయ్యను, నతానియేలును, మరియను పేరు పెట్టి పిలిచాడు. మనుషులు ఎరకపోవచ్చు, పరిచారకులు ఎరగకపోవచ్చు, కానీ నిన్ను నీవే ఎరగకపోవచ్చు, కానీ క్రీస్తు మనల్ని స్పష్టంగా ఎరుగును. ఆయన పేరు పెట్టి పిలిచే దేవుడు అని మన ఆయన స్వరాన్ని, మెల్లని స్వరాన్ని వినాలి. ప్రేమతో వ్యవహరిస్తాడు. పేరులో సంగీతం ఉంది. తీయగా మాట్లాడే నేర్పుంది. అది మనం గమనించుకోవాలి. అంతేకాదు, పాత స్వభావాన్ని మనలో మార్చివేస్తాడు, నూతన నామం ఇస్తాడు. అబ్రాహామును అబ్రహాముగా మార్చలేదా? సారా సారాను కూడా మార్చ సారాయిని సారాగా మార్చలేదా? దేవుడు నియమించి కొత్త పేరు మనకు పెడతాడు. భయపడకు, నేను పేరు పెట్టి పిలిచి ఉన్నానని యెషయా నలభై మూడు ఒకటిలో చెప్పలేదా? మరి ప్రకటన మూడు పన్నెండులో నా దేవుని పట్టణం పేరు, నా క్రొత్త పేరు నీ మీద వ్రాస్తాను, ఆ జయించి వారిని స్తంభంగా చేస్తాను. క్రీస్తుకున్న కొత్త హృదయము కొత్త పేరు దొరుకుతుంది. లోక లోకస్తుడని, ఒట్టు పెట్టుకున్న వాడని, త్రాగుబోతని పిలువబడిన వారు క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు వారు జాగ్రత్త పడాలి. క్రీస్తు పేరు పెట్టి నిన్ను పిలుస్తున్నారా లేదా గమనించుకోవాలి. ఆయన ముందుగా నడుస్తాడు. ప్రేమ ప్రయాసతో, అపరాధముతో, అక్కరలో, శ్రమలో, మరణంలో మన ముందుంటాడు. యెషయా నలభై మూడు రెండులో నేను తోడుగా ఉంటా అన్నాడు. ఆ అన్యుల నుండి వారి సహవాసం నుండి పారిపోవాలి. ఆయన నిన్ను విడిచిపోకుండా చూసుకోవాలి. క్రీస్తు దయగల బోధకుడు. తెలివిలేని వారి మరి ఆ మార్గాలు తప్పిన వారి ఎడల కనికరం చూపేవాడు. చాలా మంది విభిన్న మార్గాల ప్రవేశించి ఆశిస్తున్నారు. పాండిత్యము, విజ్ఞానము, భాష నేర్పరితనము, వరాలు, వాక్చాతుర్యము, గొప్ప ఊహాశక్తితో నాలుకతో ధారాళంగా మాట్లాడి మనుషులను ఆకర్షిస్తారు. కానీ లోకము పిచ్చిగా వీరిని నమ్మి వారి వెంట పరిగెత్తుంది. జాగ్రత్త పడండి. ధన సహాయంతో పరపతి ఉపయోగించి ద్వారంలో ప్రవేశిస్తారని చూస్తారు. కానీ క్రీస్తు రక్తము, ఆయన నీతి ద్వారా ప్రవేశించే వారు క్రీస్తు ఎరిగిన వారు, ప్రేమించేవారు మాత్రమే. మనము అటువంటి ద్వారంలో పోవే గొర్రెలుగా ఉన్నామా? క్రీస్తు ఎరిగి ఆయన ప్రేమించేవారు ఆయన సౌందర్యం గురించి మాట్లాడగలరు. క్షమాపణ రుచి చూచిన వారు క్రీస్తును కీర్తించి ఆరాధింపగలరు. క్రీస్తు బల దగ్గరకు రావాలి. విశ్వాసము ద్వారా నిజమైన మారు మనసుతో నిందారహితంగా శీలంతో రావాలి. లేంచో దొంగ అయిపోతాం. ద్వారం తెరిచిన సమయంలోనే స్వల్పకాలమే మరి జ్ఞానంతో ప్రవేశించడానికి త్వరపడాలి. ద్వారంలో ప్రవేశించడానికి ఆహ్వానం ఎవరికి? దాహం కొన్నవారే. బం బంధకములలో ఉన్న నీవు ద్వారంలో ప్రవేశించి రక్షించబడతాం. నా నా ఇల్లు నిండునట్లు కంచెల్లో పోయి రమ్మని బలవంతంగా చేస్తున్న మంచి కాపురం అనుకున్నాడు. కొందరు సువార్త వింటారు, ద్వారంలో ప్రవేశింపరు, నిర్లక్ష్యంగా ఉంటారు, కానీ ప్రయత్నం చేయరు. కానీ జీతగాడు జీతమనే సర్వస్వంగా భావిస్తాడు. కానీ ఎంత తినినా తృప్తి లేదు. కానీ మరి మంచి కాపరి బాంధవ్యం కావాలి. ఉపదేశకులు ఉన్నారు, తండ్రులు వేరు, కిరీటాలు ఉండవు. కానీ క్రీస్తు మీకు ఉపదేశకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని కనుక మీరు నన్ను పోలి నడుచుకున్న వారే ఉండవలనని మిమ్మల్ని బ్రతిమలాడుకొంచున్నాను. ఒకటో కొరింథీ నాలుగు పదిహేనులో చెప్పారు. గొర్రె గొర్రెలను జీతగాడు లక్ష్యం చేయడు, తోడేలు మందను కనికరింపడు. జీతగాడు ప్రమాదంలో పారిపోతాడు. అయితే మరి దావీదు ఆ సింహమును చంపి గొర్రెలు రక్షించుకున్నాడు. క్రీస్తు కూడా అంతే, మంచి కాపరిగా మనం గుర్తిస్తాడు, మనం రక్షిస్తాడు. మహాశ్రమం నుంచి వచ్చిన వారు మీరే, గొర్రెపిల్ల రక్తంలో వస్త్రాలు ఉతుక్కున్నారని మన కొరకు సాక్ష్యం ఇస్తాడు. మరి మంచి నూతన హృదయం ఇచ్చే దేవుడు. రక్తం ద్వారా క్షమాపణ, నూతన హృదయం అనే రెండు గుర్తులు విశ్వాసకు అవసరం. క్రీస్తు గొర్రెలన్నీ మరి మందగా ఉంటాయి. మందకు మంచి కాపరి ఏం చేస్తాడు? వాటి కొరకు మరణిస్తాడు, వాటిని వెతికి కనుక్కుంటాడు, వాటిని పచ్చికతో మేపుతాడు, సమస్తము సమకూరుస్తాడు, శాంతికరమైన జలమధ్య నడిపిస్తాడు, దుడ్డు కర్రతో దండిస్తాడు. అట్టి ఆ క్రీస్తు అనే ద్వారంలో ప్రవేశించుకున్న ప్రవేశించే ఆశించేటువంటి గొర్రెగా ఉన్నామా? అది మనం ఆలోచించుకుందాం. ఆయన రక్తము ద్వారా, నీతి ద్వారా ప్రవేశించుటకు సిద్ధపడదాం. ఆయన కృప మనందరితో ఎల్లప్పుడూ తోడుగా ఉండును గాక. ఆమెన్.